హాయ్ అండి, this is Lakshmi. Bigg Boss season eight పూర్తి కాగా బిగ్‌బాస్ టీమ్ సీజన్ నైన్ కి రెడీ అవుతుంది. బిగ్‌బాస్ సీజన్ ఆగస్టు సెప్టెంబర్లో ప్లాన్ చేస్తారు. సెప్టెంబర్లో మొదలైతే డిసెంబర్ దాకా కొనసాగిస్తారు. అయితే ఈసారి బిగ్‌బాస్ సీజన్ నైన్ చాలా త్వరగా మొదలు పెట్టాలని చూస్తున్నారు మేకర్స్. అంతేకాదు, కంటెస్టెంట్ విషయంలో కూడా ఈసారి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెడుతున్నట్లు తెలుస్తుంది. సీజన్ ఎయిట్ లో వైల్డ్ కార్డుగా ఇదివరకు బిగ్‌బాస్ హౌస్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే తెచ్చారు. ఈసారి మాత్రం అలా ఎక్స్ హౌస్ మేట్స్ తీసుకురాకూడదని ఫిక్స్ అయ్యారట. అయితే బిగ్‌బాస్ హౌస్ లో ఇదివరకు సీజన్ లో వర్కౌట్ అయినట్లుగా ఫ్రెండ్షిప్, లవ్ ట్రాక్లు గత రెండు సీజన్ లో జరగలేదు. అందుకే షో మీద అంత ఆసక్తి తగ్గిపోయింది. తద్వారా రేటింగ్ కూడా పడిపోయింది. సీజన్ ఎయిట్ లో పృథ్వీ విష్ణుప్రియ మధ్య లవ్ ట్రాక్ జరుపుదామనుకున్నాడు బిగ్‌బాస్. కానీ అది అంతగా వర్కౌట్ కాలేదు. అయితే బిగ్‌బాస్ సీజన్ నైన్ లో ఇలాంటి లవ్ ట్రాక్ ఏర్పడేలా కంటెస్టెంట్స్ ఎంపిక జరుగుతుందని తెలుస్తోంది. అంతేకాదు, సీజన్ నైన్ లో కామన్ మ్యాన్ ని తీసుకునే ఛాన్స్ లేదని టాక్. కామన్ మ్యాన్ వల్ల వాళ్ళకి సింపతి ఏర్పడుతుందని, దానివల్ల సెలబ్రిటీల మీద ఎఫెక్ట్ పడుతుందని భావిస్తున్నారు. బిగ్‌బాస్ సీజన్ హోస్ట్ గా వచ్చిన నాగార్జున అంతగా సక్సెస్ కాలేదని చెప్పాలి.
ఎందుకంటే.
అంటే సీజన్ ఎయిట్ లో ఆయన హోస్టింగ్ మీద సోషల్ మీడియాలో ట్రోల్స్ అయితే చాలా వచ్చాయి. అసలు ఆయన షో చూడకుండానే స్టేజ్ మీదకి వచ్చేవారట. అది షో చూసిన ఎవరికైనా అర్థం అవుతుంది. ఇక సీజన్ నైన్ కి ఆహా ద్వారా మంచి పేరు తెచ్చుకున్న నందమూరి నటసింహం బాలయ్య అయితే షోకి క్రేజ్ వస్తుందని బిగ్‌బాస్ మేకర్స్ భావిస్తున్నారు. ఈ సీజన్ కంటెస్టెంట్స్ విషయంలో బిగ్‌బాస్ టీం చాలా జాగ్రత్త వహిస్తున్నట్లు తెలుస్తోంది. సీజన్ ఎయిట్ లో కూడా కొన్ని మిస్టేక్స్ జరగ్గా సీజన్ నైన్ లో రిపీట్ కాకుండా చూడాలని చూస్తున్నారు. బిగ్‌బాస్ సీజన్ నైన్ లో టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ ని తీసుకొచ్చే ప్లానింగ్ లో ఉన్నారు బిగ్‌బాస్ టీం. ఈ సీజన్ ఎంతో ప్రత్యేకంగా నిలిచేలా చూస్తున్నారట. సీజన్ నైన్ మొదటి ఎపిసోడ్ నుంచి నెక్స్ట్ లెవెల్ ఉండేలా చూస్తున్నారట. biggboss 8 telugu పెద్దగా హిట్ కాలేదు. అయినప్పటికీ అది మంచి టీఆర్పీ రేటింగ్ సంపాదించింది. దీనికి ప్రధాన కారణాలు ఒకటి పోటీదారుల ఎంపిక. ఎందుకంటే వారిలో ఎక్కువ మంది సోషల్ మీడియా మరియు అంతకు మించి పరిమిత ముఖ విలువ కలిగిన టీవీ తారలు. ఈ షో యొక్క నిర్మాతలు ప్రధానంగా వారి సొంత టీవీ సీరియల్ నుండి సెలబ్రిటీలు తీసుకొచ్చినందుకు తీవ్ర విమర్శలను ఎదుర్కొన్నారు. ప్రతి సంవత్సరం బిగ్‌బాస్ సెప్టెంబర్ లో ప్రసారం అవుతుంది. కానీ ఈసారి మేకర్స్ దీన్ని మే రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించాలని ఆలోచిస్తున్నారు. వేసవి సెలవుల్లో ఈ సీజన్ హిట్ చేయాలని, టీఆర్పీ రేట్లను పెంచుకోవాలని బిగ్‌బాస్ మేకర్స్ భావిస్తున్నారు. పోటీదారుల ఎంపికలో మరో ప్రధాన మార్పు ఉంది. టీవీ స్టార్లు ఎక్కువగా పాల్గొన్న మునుపటి సీజన్లా కాకుండా బిగ్‌బాస్ నైన్ తెలుగులో సినిమా పరిశ్రమ నుండి ఎక్కువ మంది ప్రముఖులు పాల్గొంటారని సమాచారం. ఈ విధంగా జరిగితే టీఆర్పీ రేటింగ్లు సీజన్ నైన్ కి అమాంతం పెరిగిపోతాయి. బాలయ్య బాబు హోస్టింగ్ షోకి హైలైట్ అవుతుందని చెప్పవచ్చు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.